నమస్తే, welcome to news watch.
Jogulamba Gadwal జిల్లా కేంద్రంలో కాచిగూడ నుండి చెన్నై వెళ్లే ట్రైన్లో వైర్లు కాలిపోవడంతో ఆగి ఉన్న సమయంలో పొగలు రావడంతో ఊపిరి పీల్చుకున్నారు ప్రయాణికులు. ఇక ట్రైన్ ఆగినప్పుడు రావడంతో మాకు ఏమీ కాలేదని, ఇక ట్రైన్ ఆగి ఉన్నప్పుడు మంటలు రావడంతో మాకు ఏమీ కాలేదని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేశారు. సమస్య తలెత్తడంతో స్టేషన్లోనే ఆగిపోయింది.
చెన్నైకి వెళ్తున్నాం సార్. ఇక్కడ స్టేషన్ గద్వాల స్టేషన్ రాగానే ఇక్కడ నుంచి B4లో నుంచి పొగలు రావడం జరిగింది. మేము జస్ట్ ఏదో ప్రాబ్లం అనుకున్నాము, కానీ ఆగిన ఒక 10 నిమిషాలుగా పొగలు ఎక్కువైనా జరిగింది. అందరం భోగిలో ఉన్న అందరిని కింద దింపేసి బయటికి వెళ్ళిపోయాం సార్. ఒక 10 మినిట్స్ అవుతుంది, 20 మినిట్స్ అవుతుంది.
ఇంకా వస్తున్నాయి పొగలు.
పొగలు కొద్దిగా వస్తున్నట్టు అనిపిస్తుంది, కానీ ఇంకా భయం అవుతుంది, ఏమన్నా మధ్యలో జరిగే అవకాశం ఉండొచ్చు అని. ప్రయాణం చేయాలి. ఇదే ప్రాబ్లం స్టేషన్లో జరిగింది కాబట్టి మేము రెక్టిఫై చేసుకోగలం. అదే ఎక్కడైనా మార్గ మధ్యలో జరిగింటే ఆ మంటలు ఇంకా చెలరేగే అవకాశం ఉంటుంది, అప్పుడు ఎవరు కాపాడడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఇట్లాంటివి ఇంకా జరగకూడదని నేను ఆశిస్తున్నాను సౌత్ సెంట్రల్ రైల్వే వాళ్ళు.
వేములవాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ హాజరై అనంతరం మీడియాతో మాట్లాడుతూ హైదరాబాద్ శాంతి భద్రతల వ్యవహారంలో కఠినంగా వ్యవహరించాల్సి వస్తుందని, జరిగిన సంఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో స్పష్టంగా చెప్పినప్పటికీ కేంద్ర మంత్రి బండి సంజయ్ అల్లు అర్జున్ విషయంలో వ్యాఖ్యలు చేయటం వారి విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు. చనిపోయిన కుటుంబాన్ని కేంద్ర మంత్రి పరామర్శించి రావాలన్నారు. ప్రతిపక్షాలు అసెంబ్లీలో అనవసర విషయాలపై రాద్ధాంతం చేస్తున్నాయని, ప్రజా సమస్యలపై మాత్రమే అసెంబ్లీలో చర్చించాలని తెలిపారు. ఏసీబీ వ్యవహారంలో తాము అన్ని రకాలుగా న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాతే చర్యలు చేపట్టినట్టు వివరించారు. అసెంబ్లీలో ఒక కుటుంబానికి సంబంధించిన విషయంపై చర్చించలేదని స్పష్టం చేశారు.
గతంలో కూడా ఏదో ఒక సంఘటన జరిగినప్పుడు అధికారుల ఆత్మస్థైర్యం దెబ్బతినేటట్టుగా మాట్లాడింది. ఆ అంశం మీద కూడా మీరు గురించి ప్రస్తావించారు. జన్వాడ ఏదో ఇష్యూ వచ్చినప్పుడు రాష్ట్రంలో హైదరాబాద్ కేంద్రంగా శాంతి భద్రతలకు సంబంధించిన అంశం లోపల ఎప్పుడప్పుడు కఠినంగా గట్టిగా వ్యవహరించాల్సి వస్తుంది. జరిగిన సంఘటన గురించి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా శాసనసభలో చెప్పారు. చెప్పిన తర్వాత కూడా బండి సంజయ్ గారు అట్లా మాట్లాడుతున్నారు అంటే వారి విజ్ఞత, వారికి ఉన్నటువంటి వివేకం. నేను ఈ అంశం మీద ఎక్కువ వారి అభిప్రాయాన్ని వాళ్ళు చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి గవర్నమెంటు, ప్రజలు, ప్రజానికం ఏమనుకుంటారు అనేటువంటి మాటని స్పష్టంగా చెప్పినాం. ఇక వారు నేను ఇంతకుముందు అన్నాడు కేంద్ర మంత్రిగా ఉన్నారు ఇప్పుడు వారు గౌరవనీయులు. వారు మరొక్కసారి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆ కుటుంబాన్ని కూడా పరామర్శ చేసి రమ్మని కోరుతా ఉన్నా. వారిని ఏ విధంగా చనిపోయినరు, మిగతా హాస్పిటళ్ళు ఉన్నారు, ఆ పరిస్థితిని చూసొచ్చి అప్పుడు స్పందించమని నేను బండి సంజయ్ గారిని కోరుతాను.
అలా నేను అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టినాను.
అదే అంటారు, దీనికి సంబంధించి ఏదైనా ఆల్రెడీ శాసనసభ వేదికగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడున్నటువంటి జరుగుతున్నటువంటి జరిగినటువంటి అన్ని స్పష్టంగా చెప్పినారు.
అంటే నేషనల్ వైడ్గా తెలుగు అంటే తెలుగు జాతిని పూర్తి స్థాయిలో చూపెట్టినాం. ఇక్కడ ప్రభుత్వం ఇంత చేస్తూ ఉంది, కక్షపూరితంగా వ్యవహరిస్తుంది.
కక్షపూరితంగా చేస్తున్న కోణంలో మాట్లాడు.
అందుకే నేను మళ్ళీ ఇప్పుడు మీకు ఎక్కడ కక్ష కనబడ్డదో నాకు అర్థం కాలే, కక్ష ఎక్కడ కనబడ్డదో అర్థం కాలే. ఇలా కక్ష అనేటువంటి పదానికి అర్థం లేకుండా ఈ పదంలోకి తీసుకొస్తున్నారు.
ఎందుకు అంటే రాష్ట్రంలో ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షాలు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, సినిమా ఇండస్ట్రీస్ మీద ఎక్కువ వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు. మిగతా సమస్యలు లేవని మీరు అనుకుంటున్నారు?
కరెక్ట్ మాట్లాడారు. మొన్న అక్బరుద్దీన్ ఓవైసీ శాసనసభలో మాట్లాడుతూ ఏసీబీ కేసుకు సంబంధించి శాసనసభలో చర్చ చేయాలంటారు. ఏసీబీ కేసు గురించి ఎందుకు శాసనం? ఒక వ్యక్తికి సంబంధించి శాసనసభలో ప్రజా సమస్యల గురించి చర్చ చేయమని చెప్పండి. అరే కేసుల నిర్దోష అయితే నిర్దోషితో నిరూపించుకోమని చెప్తా ఉన్నాం కదా. ఏసీబీ ఒక కేసు పెట్టి దాని తర్వాత ఈడీ ఎన్ఫోర్స్మెంట్ అడుగుతా ఉన్నది, దానికి సంబంధించినటువంటి తప్పు, దానికి సంబంధించి ఏదో అధికారంలోకి వస్తామని మీరు ఇష్టమని చేసిన ఆ విధానంలో దానికి సంబంధించినటువంటి డబ్బు ట్రాన్స్ఫర్ విషయంలో కూడా పొరపాటు జరిగితే ఏసీబీ అట్రాక్ట్ అయింది. అచ్చా, మాకు మేముగా సోమోటో ఏదో మేము పిటిషన్ ఇచ్చి కేసు పెట్టింది కాదు. మున్సిపల్ శాఖ ఫిర్యాదు మేరకు దాని తదుపరి ఒక ప్రజాప్రతినిధికి సంబంధించిన విచారణ జరగాలన్నప్పుడు గవర్నర్ గారు అనుమతి కావాలంటే గవర్నర్ గారిని ఊరూరికనే అనుమతి ఇవ్వలే. గవర్నర్ గారు కూడా న్యాయ నిపుణులతోటి, అటార్నీ జనరల్ తోటి సలహా తీసుకొని ఇచ్చినాడు. ఈ అంశాన్ని చర్చ చేయమని డిమాండ్ చేసిన వాళ్ళు శాసనసభలో బిజినెస్ అడ్వైజరీ కమిటీ చర్చ అవుతుంది. నేను సభ్యునల్లా. అంటే శాసనసభలో ఏమైనటువంటి అంశాలు చర్చ చేయాలని మేము లగచర్ల రీసెర్చ్ చేయడానికి ఉన్నాం, రైతు రుణమా రైతుకు సంబంధించిన అంశం చేసినాం, భూభారతి చేసినాం, అన్ని రకాల మున్సిపాలిటీ యాక్ట్ను, గ్రామ పంచాయతీ ప్రతిదీ ఏమేమి అడుగుతారు అన్ని చేసినాం. ఈ మాట అడగలే వీళ్ళు. అప్పటికే ఏసీబీ కేసుకు సంబంధించినటువంటి కార్ రేస్ విషయంలో చర్చకు అడగలే. అడిగితే మాకేం, నిన్న రోజులు అసెంబ్లీ రాత్రి ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాకా అసెంబ్లీ నడుస్తుంటే మాకేం చర్చ చేయడానికి ప్రజా సమస్యల మీద, ఒక కుటుంబానికి సంబంధించిన అంశం మీద శాసనసభ చర్చా వేదిక కావద్దని చేయలే.
ఇంకోటి ఏపీ టీడీపీ చీఫ్ పల్లా శ్రీనివాస్ కూడా ఆ ఇంటెలిజెన్స్ వైఫల్యం చెందిందని చెప్పి అంటున్నారు. పురంధరేశ్వరి కూడా ఆమె ఒక పరోక్షంగా అసలు ఈయన తప్పేమీ లేదన్నట్టు మాట్లాడుతున్నారు.
సరే, వాళ్ళు వాళ్ళ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటిదో పవన్ కళ్యాణ్ మాట్లాడుతుందో లేకపోతే సోషల్ మీడియానో ఇంటర్నల్ వాళ్ళ క్లాసెస్ చూసుకొని ముందు మీ రాష్ట్రానికి పరిమితమై సేవల గురించి ఆలోచన చేయండి. దేశంలో అనేకమైనటువంటి ఉదాహరణకు ఈ పురంధేశ్వరి గారు ఒకవేళ అంత హ్యూమన్ టచ్ ఉంటే పార్లమెంటు ప్రజాస్వామ్యంలో అత్యంత ప్రధానమైనటువంటి ఎత్తు ఎవరెస్ట్ అది. ఆ పార్లమెంటు లోపలికి అడుగుపెట్టడానికి అవకాశం లేకుండా అడ్డుపడి పక్కకు జరుపుకుంటూ పోతే కింద పడి హత్యాయత్నం కేసు రాహుల్ గాంధీ పెట్టారంటే ఆ ప్రజాస్వామ్యానికి విలువ ఏందో పురంధేశ్వరి గారు చెప్పాలి. అంతేకాదు, అసలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఊకేంది ఆ ఫ్యాషన్ అయిపోయింది అంబేద్కర్ అంబేద్కర్ అనుకుంటూ అదే మాట దేవుణ్ణి అంటే పూర్వజన్మ సుకృతి వస్తుంది, మళ్ళీ పూర్వజన్మ వస్తుందని చెప్పి అమిత్ షాను మంత్రివర్గంలో కొనసాగిస్తారు. ఆ మాట మీద అంబేద్కర్ గారి మీద విశ్వాసం ఉండి, అదే ఒకవేళ మీ అందరం గౌరవిస్తాం బీసీలుగా ఎన్టీ రామారావు గారిని అంటూ ఊరుకుంటారా పురంధేశ్వరి గారు? అదే రాజ్యాంగానికి పితామహ రాజ్యాంగ నిర్మాణం చేసినటువంటి అంబేద్కర్ గారు తిరుగుతుంటే ఎందుకు మాట్లాడతలేరు వీళ్ళంతా? ఈ సోకాల్డ్ పొలిటీషియన్ బండి సంజయ్ గారు ఎందుకు మాట్లాడతలేరు? ముందు అంబేద్కర్ గారి రాజ్యాంగ నిర్మాతకు పట్ల అవమానంగా మాట్లాడిన అమిత్ షా మీద ధైర్యం ఉంటే వాస్తవాన్ని వాస్తవాన్ని అనే ప్రయత్నం చేయగలిగే ధైర్యం ఉంటే అది అనమని కోరుతా ఉన్నాను.
రాష్ట్రంలో సోషల్ మీడియా ఇది చాలా తీవ్రంగా నడుస్తూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ చాలా విజృంభిస్తుంది చెప్పండి.
అది ఆయన వెనక్కి
మీ మీద చిన్న సంగతి అన్న, social media BRS social media మీ కామెంట్ ఏంటి అసలు?
ఇప్పుడు మేము చెప్తే పొరపాటు, ఆయనే చెప్పిండు అసలు 33 మెడికల్ కాలేజీ బదులు 33 వాట్సాప్ యూనివర్సిటీలను పెట్టుకుంటే అయిపోతున్నాయని అన్నాడు. దానికి సంబంధించిన ఎజెండానే వాళ్ళు చేసుకున్నారు. ప్రజలను కొద్ది రోజులు నమ్మగలుగుతారు, ప్రజలు వాస్తవాలు తెలుసుకుంటారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం అన్ని రకాల కార్యక్రమాలు చేస్తుంది, మిగతా కార్యక్రమాలను చేస్తాం. విశ్వాసంగా కాంగ్రెస్ పరిపాలనకు సంబంధించినటువంటి ప్రతి మాట ప్రజా సంక్షేమము, ప్రజల ఆలోచనకరంగా ముందుకు పోతాం. నమస్కారం.
వెంకటాపురం మండలం అలుబాకలో మళ్లీ పులి సంచారం చేస్తోంది. ఇక రాత్రి సుమారు 1 గంట సమయంలో పులి అరుపులు వినిపించడంతో బయటకు వచ్చి పులిని చూసి భయాందోళన చెందారు ప్రజలు. నీళ్లు తాగుతుంటే చూశామని గ్రామస్తులు చెబుతున్నారు. ఇక పులి సంచారంతో భయాందోళన చెందుతున్నారు. నెల రోజుల వ్యవధిలోనే రెండోసారి పులి కనిపించింది. పులి పాదముద్రలు కనిపించిన ప్రాంతం వద్దకు పరిశీలనకు వెళ్తున్నారు ఫారెస్ట్ అధికారులు.
రవి ఉన్నాడులే 10 టీవీ.
జగిత్యాల జిల్లా గ్రామీణ మండల పొలాస గ్రామంలో విద్యుత్ షాక్తో ఇంటికి మంటలంటుకొని ఇల్లు దగ్ధం కాగా 10 లక్షల మేర ఆస్తి నష్టం వాటిల్లింది. ఇక గ్రామానికి చెందిన ఏడెల్లి గంగారం కుటుంబ సభ్యులు మల్లన్నపేటలోని మల్లికార్జున స్వామిని దర్శించుకునేందుకు వెళ్లిన సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక అగ్నిమాపక సిబ్బంది చేరుకుని మంటలను ఆర్పేశారు.
ఉన్నది మునిగింది సార్, ఇక మీదే మాకు ఆశ లేదు. దేవుడా, ఎన్ని ఊర్లు ఉన్నాయి అన్ని కొంచెం సాయం చెయ్యి.
ఎట్లయిందమ్మా ఇది?
కరెంటుతోని
కరెంట్తోనా? ఏమైనా బంగారం ఉందా అందులో?
ఉన్నది.
ఎన్ని తులాలు ఉందమ్మా?
4 తులాల దాకా ఉంది.
4 తులాల దాకా.
4 వెండి ఉంది, వెండి ఉంది, కాగితాలు, పైసలు 2 లక్షల రూపాయలు,
పైసలు కూడా ఉండేనా? సరే, ఎంత ఆస్తి నష్టం జరిగిందమ్మా?
30 లక్షలు 40 లక్షలు
20, 20, 30. ఓకే అమ్మా, ఓకే.
చెప్పండి రన్నా, మలపడ కనిపోయినావు సారు.
విద్యార్థులకు విద్యతో పాటు క్రీడల్లోనూ ప్రావీణ్యం అవసరమని, చెస్ ద్వారా సృజనాత్మకతను మెరుగుదిద్దుకోవచ్చని మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో ఐఎంఏ భవన్లో డైమండ్ చెస్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అండర్-19 ఉమ్మడి నల్గొండ జిల్లా స్థాయి చెస్ టోర్నమెంట్ను ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ పోటీలకు రెండు ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి క్రీడాకారులు 120 మంది పాల్గొన్నారన్నారు. టోర్నమెంట్లో క్రీడాకారులకు 5 రౌండ్లుగా నిర్వహించడం జరిగిందన్నారు. ఇక టోర్నమెంట్కు ఆర్బిటర్గా కరుణాకర్ రెడ్డి వ్యవహరిస్తున్నారన్నారు.
ఐఎంఏ అసోసియేషన్ బిల్డింగ్లో చెస్ అకాడమీ డైమండ్ సీన్ అన్న డైమండ్ చెస్ అకాడమీ అని పేరు పెట్టిన వాళ్ళ పాపలు దివ్య, వీళ్ళు నిజంగా గత 7-8 సంవత్సరాల నుంచి ఎంత ఖర్చైనా ఏదో రకంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ చెస్ని పిల్లలకి చిన్నప్పటి నుంచే నేర్పాలి. దేనికనంటే ముఖ్యంగా పిల్లల యొక్క మైండ్ కాన్సెప్ట్ కానీ ఏకాగ్రత కోసం దీన్ని తయారు చేస్తారు. ఏకాగ్రత ఉంటే చదువుకోవటంలో కానీ లేకపోతే మిగతా ఆట పోటీల్లో కానీ ఏదైనా మంచిగా ఆ కుటుంబం యొక్క నడవడిక మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో వీళ్ళు తీసుకున్న నిర్ణయానికి నిజంగా హ్యాట్సాప్ చెప్తూ, అలాగే ఇక సీనన్న గురించి చెప్పాలంటే అది ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, చాలా ఉన్నాయి. ఎందుకంటే మన ఏరియా హాస్పిటల్లో వాళ్ళు చేస్తున్న ఉదయం పూట టిఫిన్ కార్యక్రమం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో, లేకపోతే మిగతా వాటిలలో కానీ రమేష్ అన్న కానీ ఐఎంఏ వాళ్ళు కానీ, ఇప్పుడు ఐఎంఏ ప్రెసిడెంట్ మన యూత్ అయినాడు కాబట్టి ఈయన యూత్కి మంచి సహాయ సహకారాలు ఐఎంఏ తరఫున అందిస్తాడని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎట్టి పరిస్థితులలో చిన్నపిల్లలందరూ ఏకాగ్రతతోని మంచిగా ఆడి మన సీఎం క్లబ్ సీఎం కప్ కోసం ఐదుగురిని ఇక్కడ సెలక్షన్ చేస్తారని తెలిసింది. మిమ్మల్ని నల్గొండ పంపించడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి మీరందరూ మంచిగా ఆడి మన మిర్యాలగూడ యొక్క పరువు ప్రతిష్టను నిలబెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎట్టి పరిస్థితులలో పిల్లలకు తోడుగా తల్లిదండ్రులు కూడా పాపం ఈరోజు వదిలిపెట్టి వచ్చి నిజంగా పిల్లల్ని ఇంత శ్రద్ధగా చూసుకుంటున్న తల్లిదండ్రులు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నిజంగా ఇలాంటి కార్యక్రమం మన మిర్యాలగూడలో పెట్టి మన మిర్యాలగూడ యొక్క పేరు ప్రఖ్యాతులు పెంపొందిస్తున్న సీనన్న పిల్లలకి ఎప్పుడు ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, ధన్యవాదాలు.
రెస్పెక్టెడ్ గెస్ట్ బిఎల్ఎన్ గారు, బద్దుల లక్ష్మారెడ్డి గారు, MLA of Miryalaguda and all other guests. Particularly, I congratulate Diamond Chess Academy, a great service role they taken. మన ఇటీవలనే మనము రాష్ట్ర ప్రభుత్వము సీఎం కప్ పేరు మీద టోర్నమెంట్స్ నిర్వహించింది. అందులో చెస్ కూడా మేము నిర్వహించాము సూర్యాపేట, నల్గొండ, భువనగిరి జిల్లాల్లో. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మరి క్రీడలకి ఉజ్వల భవిష్యత్తు ఉంది. మనకి క్రీడా యూనివర్సిటీ కూడా ఇస్తున్నారు. మరి మన ఆయన వారి ఉద్దేశం ఏంటంటే ఒలింపిక్స్లో పతకాలు రావాలని. ఖచ్చితంగా చెస్ని ఒలింపిక్లో కనుక పెట్టినట్లయితే తప్పనిసరిగా మనకి టీమ్ ఛాంపియన్షిప్, ఇండివిజువల్ వస్తుంది. మరి ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారిని కూడా మేము కోరుకునేది ఏంటంటే మా క్రీడాకారులని ఎల్లవేళలా ప్రోత్సహించాలని, టోర్నమెంటు ఎక్కువ సంఖ్యలో నిర్వహిస్తే క్రీడాకారులు తయారవుతారు, వాళ్ళకి ప్లేయింగ్ ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉండాలి. ముఖ్యంగా Divyasri international player, all India యూనివర్సిటీలో ఆడింది. ఇక్కడ అరవింద్ ఉన్నారు. ఈరోజు మనకి ఇక్కడ వచ్చిన అంకిత ఇంటర్నేషనల్ ప్లేయర్ ఉన్నారు. చిన్నపిల్లలు తల్లిదండ్రులకు ఇచ్చే ఒకటే అడ్వైజ్ ఏంటంటే ఇంట్రెస్ట్ తోటి హార్డ్ వర్క్ చేయాలి, వెంటనే రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయకూడదు. రిజల్ట్ కాకుండా ఇంట్రెస్ట్ అండ్ హార్డ్ వర్క్ చేస్తే కంపల్సరీగా.
మహబూబాబాద్ జిల్లా సిరోల్ మండలం కాంపల్లి శివారు సక్రాం నాయక్ తాండాలో అప్పుల బాధ భరించలేక తేజావత్ శ్రీను అనే రైతు పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. బాధిత రైతు కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం శ్రీను తనకున్న ఎకరం భూమిలో మిర్చి పంట సాగు చేశాడని, పంట దిగుబడి రాకపోవడంతో అప్పుల పాలయ్యాడని పేర్కొన్నారు. అప్పుల బాధ భరించలేక శ్రీను పురుగుల మందు తాగి ఆత్మహత్యయత్నం చేయగా చికిత్స నిమిత్తం మహబూబాబాద్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఇక చికిత్స పొందుతూ శ్రీను తెల్లవారుజామున మృతి చెందాడు. ఇక కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు పోలీసులు.
అయ్యా, నేను అప్పుల పాలైపోయినా, నా ఎట్లా తీరుతుంది, నా ఒక బిడ్డ ఎట్లా బతకాలని చెప్పిండయ్యా. అయ్యా, మేన చనిపోయాడు, ముగ్గురు కొడుకులయ్యా, ఈయన చిన్నోడయ్యా, ఇల్లు కట్టించి తోట చచ్చిపోయిందని జై పంపుతారు ఇంకోటి తాగిండయ్యా.
ఎన్ని లక్షలు ఉంది అప్పు?
5 లక్షలు అప్పు అయ్యా. రోజు అనుకుంటా మూలుకుంటానయ్యా.
నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో కేతాపల్లి, కట్టంగూరు మండలాలకు మంజూరైన రాజీవ్ ఆరోగ్యశ్రీ 108 వాహనాలను నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ప్రారంభించారు. అనంతరం మన ప్రాణదాతలు ఫౌండేషన్ ఆర్గనైజర్ మెరుగుమళ్ల రాజు ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించి మాట్లాడారు. ఆనాడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి మండలానికి ఒక 108 వాహనాన్ని కేటాయించి ప్రమాదానికి గురైన క్షతగాత్రులను ఆసుపత్రులకు తరలించి వారి ప్రాణాలను కాపాడే విధంగా ఒక గొప్ప పథకాన్ని ప్రారంభించారని అన్నారు. తలసేమియా బాధితులకు రక్తదానాన్ని చేయటం గొప్ప విషయమని కొనియాడారు.
ఈరోజు కేతపల్లి, కట్టంగూరు మండలాలకు 108 సేవలు అందించడానికి 108 అంబులెన్స్ని ఓపెన్ చేసి ఆ మండల హెల్త్ డిపార్ట్మెంట్కు ఈరోజు అందించడం జరిగింది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి మండలానికి ఒక 108 వెహికల్ ఉండి ఎక్కడనైనా ప్రమాదం జరిగితే ఆ మండల పరిధిలో ఉండేటువంటి ప్రమాద బారిన పడ్డటువంటి వాళ్ళను నియరెస్ట్లో ఉండేటువంటి హాస్పిటల్కి చేర్చడానికి, ప్రజల ప్రాణాలను కాపాడటానికి అందుబాటులో ఉండేది. గడిచిన 10 సంవత్సరాల్లో ఈ అంబులెన్స్ల సేవలు అనేటువంటిది విస్మరించారు, పట్టించుకోలేదు. మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వచ్చి ప్రజాపాలన వచ్చిన తర్వాత ప్రజల ఆరోగ్యాల పట్ల, ప్రజల ప్రాణాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం 108ని మళ్ళీ మండల హెడ్ క్వార్టర్లకు ఇచ్చి, గతంలో లాగా కాకుండా ఈ 108లో అన్ని రకాల వసతులు, అంటే ఫస్ట్ ఎయిడ్ అందడానికి కావాల్సిన ఎమర్జెన్సీ సర్వీసెస్ అన్నిటిని కూడా దాంట్లో పెట్టి, ఆ అంబులెన్స్లో క్యాచ్ చేస్తున్నటువంటి సిబ్బందికి కూడా ట్రైనింగ్ ఇచ్చేసి, ఆ ట్రైనింగ్ పొందినటువంటి వాళ్ళనే ఆ అంబులెన్స్లో ఉంచి, ఫస్ట్ ఎయిడ్ అనేటువంటిది మనిషి జీవితాన్ని మలుపు తిప్పేటువంటి ఒక ఘట్టం కాబట్టి ఫస్ట్ ఎయిడే ఇమ్మీడియట్లీ బెటర్గా అందాలనేటువంటి ఉద్దేశంతో ఈ అంబులెన్స్ని రూపొందించడం జరిగింది. ఈ నియోజకవర్గంలో ఈరోజు
హత్య చేసిన నిందితులు లొంగుబాటు. జగిత్యాల జిల్లా ఈ నెల 13న చేసిన హత్య కేసులో నిందితులు ధర్మపురి పోలీస్ స్టేషన్లో లొంగుబాటయ్యారు. ధర్మపురి మండలం నేరెళ్ల సాంబశివుని గుట్ట వద్ద ఉత్తరప్రదేశ్కు చెందిన రాహుల్ సూర్యప్రకాష్ 13న దారుణ హత్య చేసి అటవీ ప్రాంతంలో మృతదేహాన్ని పెట్రోల్తో కాల్చివేశారు నిందితులు. ధర్మపురి మండలం కమలాపూర్ గ్రామానికి చెందిన గోపాల్ మరియు నేరెళ్ల గ్రామానికి చెందిన గండికోట శంకర్ హత్య చేశారు. ముంబైలో సారా వ్యాపారం చేస్తున్న గోపాల్ కు మర్డర్లు చేసే సూర్యప్రకాష్ తో పరిచయం కాగా గత 2 నెలల క్రితం నేరెళ్లలో తన మిత్రుడు చెప్పిన వ్యక్తిని హత్య చేయాలని సూర్యప్రకాష్ తో సుపారీకి 4 లక్షలతో గోపాల్ ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఆధ్వర్యంలో ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ బృందం ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. స్థానిక పోలీసు సిబ్బందితో కలిసి పట్టణంలోని ప్రధాన వీధుల గుండా కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ శ్రీను మాట్లాడుతూ డిసెంబర్ 29న కొమరవెల్లి మల్లికార్జున స్వామి కళ్యాణం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, అలాగే మత కల్లోలాలు జరిగినప్పుడు, వరదల్లో కొట్టుకుపోయినప్పుడు, ఏదైనా విపత్తు జరిగినప్పుడు ఈ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ బృందాన్ని ఉపయోగించుకోవటం జరుగుతుందని తెలిపారు. వారం రోజుల్లో ఒక జిల్లాలో క్యాంపు నిర్వహించి ప్రతి పట్టణం, నగరాల్లో ప్రజలకు అవగాహన కల్పిస్తారని తెలిపారు. ఫ్లాగ్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకు మేమున్నామనే భరోసా కల్పించడంతో పాటు శాంతి భద్రతల సమస్య, మత ఘర్షణలు జరిగినప్పుడు వెంటనే వచ్చి అదుపు చేస్తారని వారు పేర్కొన్నారు.
ఈ నెల 29వ తారీఖున శ్రీ కొమరవెల్లి మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం, అదేవిధంగా జాతర స్టార్ట్ అవుతున్న సందర్భంగా శాంతి భద్రతలను కాపాడాలనే ఉద్దేశంతో విస్తృతమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మా సిపి గారు శ్రీమతి అనురాధ ఐపీఎస్ మేడం గారి ఆదేశాల మేరకు హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ వాళ్ళ యొక్క సిబ్బందితోటి ఈరోజు మన కొమరవెల్లి టెంపుల్ టౌన్లో మొత్తం ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. దీని ద్వారా ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు, ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండడానికి భక్తులందరికీ ప్రశాంతమైనటువంటి దర్శన భాగ్యం కలిగే విధంగా పోలీస్ శాఖ నుంచి తీసుకున్న చర్యలన్నిటి గురించి ప్రజలకు అవగతమయ్యే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
భువనగిరి అంటే పోరాటాలకు మారుపేరు. గతంలో బూరా నర్సయ్య గౌడ్ ప్రజలను పట్టించుకోలే. పార్లమెంటు సమావేశాల్లో అమిత్ షా అధికార మదంతో అంబేద్కర్పై అనుచితంగా మాట్లాడారు. ప్రపంచమంతా కొనియాడే గొప్ప వ్యక్తి అంబేద్కర్. మంచి పనులు చేసిన వారినే దేవుడు అంటారు. కానీ అదే తీరుగా ప్రజలు దేవుడిగా భావించే వ్యక్తి అంబేద్కర్. అమిత్ షా దళిత జాతికి, అంబేద్కర్ వాదులకు క్షమాపణ చెప్పాలి. ABCD వర్గీకరణపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించి అందుకు ముందుకు సాగుతున్నారు.
అక్కడ కూడా మిస్బిహేవ్ చేసిండు, అయినా కానీ ఓపిక పట్టిండు. కానీ చట్టం తన పని తాను చేసుకుంటుంది కాబట్టి అరెస్ట్ చేసిండ్రు. సాయంత్రానికి బెయిల్ వచ్చింది. నైట్ రాగానే పెద్ద పెద్ద హీరోలు పోయి పరామర్శించారు. ఆయనకేదో దెబ్బలు తాకినట్టు, ఆయనకేదో ఒక సంవత్సరం 2 సంవత్సరం జైల్లోకి వెళ్ళి వచ్చినట్టు, అన్యాయంగా అక్రమంగా కేసు పెట్టినట్టు, పోలీసులు పోవద్దన్నా పోయి ఆ మరణానికి కారణమై ఆ పిల్లగాడు బ్రెయిన్ డెడ్ అయి అక్కడ ఉంటే దాన్ని ఆ రోజు రాత్రే హాస్పిటల్కి పోయి చూడాలి, క్షమించమని చెప్పాలి. పెద్ద అన్యాయం. ఒక మనిషి చనిపోవడం అంటే మామూలు విషయం కాదు. భర్త బతికించుకోవాలని ఆమె లివర్ ఇచ్చింది, అప్పు చేసి ఆపరేషన్ చేసుకుంది. దాన్ని ముఖ్యమంత్రి గారు అసలు రికార్డులో చెప్పిన అక్బరుద్దీన్ ఓవైసీ గారు అడిగితే ఆయన మాట్లాడతాడు, నా వ్యక్తిత్వం పోయింది, నా ఇమేజ్ ఖరాబ్ చేసిండ్రు, 30 ఏళ్ళు కష్టపడి ఈ స్థాయికి వచ్చినా, నేను ఎంతో శ్రమ చేసినా అంటే మరి మేము అందరం ఏం చెప్పాలి? మరి ఇప్పుడు 30 ఏళ్ళకెళ్ళి మేము కూడా ప్రజా జీవితంలో 300 కోట్లకు సంవత్సరానికి ఎవరైనా ఇస్తున్నా మాకే? సినిమాలు యాక్ట్ చేసి డబ్బు సంపాదించుకుంటాం, పర్వాలేదు చేసుకోను, ఏదో ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాం. కానీ పోలీసులు దుర్భాషలాడి డీసీపీ గారు పోయి బతిలాడి సినిమా రిలీజ్ కాకముందు వెళ్ళిపోవాలంటే కూడా పోడు. దాన్ని ఇవాళ మేము ఇమేజ్ ఖరాబ్ చేసినట్టు, ముఖ్యమంత్రి గారు అవమానపరిచినట్టు, ముఖ్యమంత్రి గారు సభానాయకుడిగా ప్రకటన పోలీస్ ఆఫీసర్ CCTV ఇచ్చితే వెంటనే అల్లు అర్జున్ గారు క్షమాపణ చెప్పాలి, ముఖ్యమంత్రి గారికి క్షమాపణ, ప్రభుత్వానికి క్షమాపణ చెప్పాలి. ఈ ప్రభుత్వం ఎప్పుడు కక్ష కట్టదు. సినిమా ఇండస్ట్రీ ప్రోత్సహించాలని నేను సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్గా బెనిఫిట్ షోతో పాటు సినిమా రేట్లు, బడ్జెట్ సినిమా అంటే రేట్లు పెంచినాం.
అన్ని విధాలు అన్ని వర్గాల వారికి కేసీఆర్ లా కాదు, ఎవరు వచ్చినా ఎమ్మడే సంతకాలు పెడుతున్నారు మినిస్టర్లు. అలాంటి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన స్టేట్ మీద నిన్న పేపర్ స్క్రిప్ట్ రాసుకొని ఆ విధంగా ముఖ్యమంత్రి మాట్లాడిన దాని మీద ఎదురు మాట్లాడడం తప్పు కాదు. ఉల్టా క్షమాపణ చెప్పి ఇక ముందు ఇలాంటివి జరగవు. ఓపెన్ టాప్ జీపులలో భూమి మేము బెనిఫిట్ షోలు మాకొద్దు, మేము ప్రజలలో సింపుల్గా ఉంటాం. గతంలో ఏమైనా కరువు కాటకాలు వచ్చి వర్షాలు వస్తే ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ జోలు పెట్టి 50 లక్షలు అడిగేది, వాళ్ళు సంపాదనలో 10% ఇచ్చేవాళ్ళు. వీళ్ళు వీళ్ళు సంపాదన చేసుకుంటూ ప్రభుత్వం అసెంబ్లీలో మాట్లాడిన దాని మీద మాట్లాడిందంటే ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి అంటే గౌరవం ఉండాలి. అందుకని ఇప్పటికెళ్ళి బెనిఫిట్స్.